మనిషి ఇతర మనిషిని ఏకభావంతో చూసినప్పుడు ఏం జరుగుతుంది? మనిషి ఇతర మనిషిని ఏకభావంతో చూసినప్పుడు స్వార్థం కోసము లేదా ఇతరుల యొక్క స్వార్థం కోసము సమయానుకూలంగా ఇతర వ్యక్తి నుండి అవకాశాలు, లాభాలు ఆక్రమణలు చేయగలిగినప్పుడు తను తాత్కాలికంగా లాభపడిన ప్రస్తుతానికి లాభాలు పొందేతాడే తప్ప సమస్య నుండి ఎప్పటికీ బయటపడేటువంటి అవకాశము ఉండదు. ఆ సమస్య ఇతరుల ద్వారా కానీ మరొక విధంగా కానీ సమస్యలకు కారణము అవుతూనే ఉంటాడు. అటువంటి సమస్య ద్వారా సమాజంలో అందరికీ అటువంటి మనస్తత్వాలను, కళాత్మక ధోరణిని ఆక్రమించి మొత్తం సమాజంలో స్వార్థపూరితమైనటువంటి వ్యవహారాలకు కారణమవుతాడు. స్వార్థపూరితమైనటువంటి వ్యవహారాలు చోటు చేసుకునేటువంటి విధంగా వ్యవహరిస్తాడు కూడా. ఇటువంటి విధానం ద్వారా మొత్తం సమాజము కళాత్మకంగా మారి మనిషి యొక్క సహజత్వం, విశ్వతత్వమైనటువంటి గుణం, నిజమైనటువంటి గుణం అన్నటువంటిది లేకుండా పోతుంది. సహజమైనటువంటి భావాలకు, విశ్వసిద్ధమైనటువంటి భావాలకు, నిజమైనటువంటి భావాలకు భంగం ఏర్పడుతుంది. ఆ విధంగా భంగం ఏర్పడినప్పుడు సమాజంలో అందరికీ అటువంటి మనస్తత్వమే ఆక్రమించి సమాజం మొత్తానికి ఒక చీడ పురుగులాగా మారతాడు. తత్కాలానికి సాటిస్ఫాక్షన్ ఇచ్చినా భవిష్యత్తులో తన యొక్క నిజమన్నటువంటిది, సహజమైనటువంటి గుణం అన్నటువంటిది, విశ్వసిద్ధమైనటువంటి గుణం అన్నటువంటిది, నిజమైన గుణం అన్నటువంటిది ఎప్పటికీ ఏర్పాటు అవుతూనే ఉంటుంది.